గురువుగారి సేవ అంటే మూడు రకాలుగా చెప్పింది శాస్త్రం. స్థాన శుశ్రూష, గురువుగారు ఉన్న ప్రదేశాన్ని తుడవడం. ఇప్పుడు మహాత్ములు గురువులు ఇక్కడ విడిది చేసి ఉన్నారు. ఎవరో కొంతమంది మేము వచ్చి ఈ ప్రాంగణాన్ని అంతటినీ కూడా ప్రతిరోజు ఉదయం వేళ తుడిచి వెళ్ళిపోతామండి అని తుడిచారనుకోండి, అంతకన్నా గొప్ప శుశ్రూష ఉండదు. గురువుగారు ఎక్కడ ఉన్నారో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయడం. అట్లాగే దేహ శుశ్రూష, గురువుగారికి శరీర భ్రాంతి ఉండదు. శరీరము నేను కాదు అని గురువుకి తెలుసు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. నేను ఆత్మ, అది నశించదని తెలుసు. కానీ శిష్యుడికి గురువుగారు శరీరంతో ఉండడం అవసరం. ఎంతకాలం గురువుగారు శరీరంతో ఉంటారో అంతకాలం శిష్యుడు గురువుగారి దర్శనం చేసుకుని పునీతుడవుతాడు. ఎంతకాలం గురువు శరీరంలో ఉంటారో అంతకాలం గురువు మాట్లాడితే శిష్యుడు వినగలుగుతాడు. ఈ అదృష్టం పొందాలంటే గురువుగారు దీర్ఘకాలము శరీరమునందు ఉండాలి అంటే గురువుగారి యొక్క శరీరము డస్సిపోకుండా వారు విశ్రాంతిగా ఉండేటట్టు, తద్వారా దీర్ఘాయుష్మంతులయ్యేటట్టు వారికి దేహ శుశ్రూష చేస్తారు. ఆత్మ శుశ్రూష మూడవది. వారు ఏ మాటలు చెప్పారో ఆ మాటలు ఒడిసి పట్టుకోవాలి. ఒడిసి పట్టుకోవడం అంటే ఆవు పాలు పితికేటప్పుడు ఆ పాల ధార చుక్క కూడా పక్కకి పడకుండా పాలు పితికే వ్యక్తి బిందెలోకి ఆవు పొదుగులో శిరాన్ని పట్టుకుని లాగి ప్రతి పాల చుక్క బిందెలో పడేటట్టుగా చూసుకున్నట్టు, గురువుగారు మాట్లాడుతుంటే చెవులు దొప్పలు చేసుకుని ఒక్క అక్షరం కూడా దొర్లిపోకుండా పొర్లిపోకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటారు. దాన్ని ఆత్మశుశ్రూష అంటారు. కాబట్టి దేవ, ద్విజ, గురు, ప్రాజ్ఞ విషయములు బాగా తెలుసున్నటువంటి వారిని పూజించడం, వాళ్ళని మన శరీరంతో వెళ్ళి సేవించడం, శౌచమార్జవం. శౌచం అంటే బాహ్య శౌచం, ఎప్పుడూ స్నానం చేయడం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, శుభ్రమైన వస్త్రాలు కట్టుకోవడం, మంచి విషయాలు చదువుతూ ఉండడం, మంచి విషయాలు ఆలోచిస్తూ ఉండడం, ఇది మనసుకి ఉండేటటువంటి శౌచం. బాహ్యాభ్యంతర శౌచాన్ని పొంది ఉండడం, ఇవన్నీ కూడా శరీరంతో చేసే తపస్సు అన్నాడు krishna పరమాత్మ. అంటే తపస్సు అంటే సాధారణంగా ఎక్కడో అడవులలోకి పోయి కూర్చుని చేస్తారనుకుంటారు. కానీ krishna పరమాత్మ అన్నాడు, కాదు కాదు, తపస్సు అంటే నువ్వు శరీరాన్ని మొట్టమొదట పెట్టుబడిగా పెట్టి ఇట్లా చెయ్యడం మొదలు పెడితే క్రమక్రమంగా నీ మనసు నా యందు ప్రవేశిస్తుంది తప్ప మయ్యేవ మన ఆధత్స్వా మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ అన్నాడు. నా యందు మనసు పెట్టన్నాడు. అంత తేలిక పెట్టడం ఎలా పెట్టేస్తాం? నా మనసు నా మాట వింటే ఇంకా గొడవేముంది అంటే శరీరంతో ముందు శుశ్రూష మొదలుపెట్టు, తపస్సు అన్నాడు. అది ఎప్పుడో ద్వాపరయుగంలో చెప్పినా ద్వాపరయుగానికి మాత్రమే పరిమితమైనది కాదు భగవద్గీత. యుగాలు మారిపోయినా అందరికీ అనుష్ఠాన పర్యంతంలో ఉపయోగించుకోవడానికి ఎంతో విలువైనది, ఉపయుక్తమైనది. అందుకని భగవద్గీత అనేది krishna పరమాత్మ ఇచ్చిన కారణం చేత జగద్గురువు అయ్యాడు. Sivudu దక్షిణామూర్తిగా గురువయ్యాడు. దక్షిణామూర్తిగా మౌనంగా ఉంటే కొంతమందికి మాత్రమే అందుతుంది, అందరికీ అందించాలి అంటే నేను మాట్లాడాలని గంగానదిలో స్నానం చేయడానికి కాశీకి వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తాం. గంగానదే పిఠాపురం వస్తే ఎంత ఆనందపడిపోతామో అలా ఎక్కడో కైలాసంలో కూర్చున్నటువంటి శంకరుడు త్యక్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి, ఆయన ఆ మౌనాన్ని విడిచిపెట్టేసి భూమినంతటినీ కూడా, ప్రత్యేకించి భారతదేశం అంతటా కూడా పాదచారి అయి పర్యటించి అందరినీ కలుసుకొని సనాతన ధర్మం యొక్క వైభవాన్ని నిలబెట్టి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించాడు. కాబట్టి శంకర భగవత్పాదులుగా వచ్చినవాడు, అన్ని మాట్లాడినవాడు కూడా పరమశివుడే. krishna పరమాత్మగా వచ్చి భగవద్గీతనందించినవాడు విష్ణుమూర్తియే. అట్లాగే అమ్మవారు సాక్షాత్తు గురుమండల రూపిణి. గురువులు మూడు రకాలుగా శిష్యుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకే అమ్మవారికి అక్షి సంబంధమైన నామములు మూడు వచ్చాయి: మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి అని. మీనాక్షి అంటే చూపుల చేత పోషిస్తుంది. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఈక్షణ శక్తి అంటారు. చేతులతో ఇవ్వడాలు అవి ఉండవు, కేవలము తన చూపుల చేత పోషిస్తుంది ఆవిడ. అందుకే కనకధారా స్తవం చేస్తూ శంకరాచార్యులు వారు విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహీతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదర ఇందిరాయాహ అంటారు. ఆమె తన చూపుల చేత ఇంద్ర పదవిని కూడా ఇచ్చేస్తుంది. అసలు నిజానికి భగవంతుడు ఇన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టి చేయడం, నిలబెట్టడం, పడగొట్టడం, లయం చేయడం ఇవన్నీ కూడా చేతులతో చెయ్యడు, చూపుల చేత చేస్తాడు. బ్రహ్మసూత్రముల యందు కూడా అదే ప్రతిపాదింపబడుతుంది. దాన్నే భాగవతం ప్రారంభం చేసే ముందు పోతన గారు ప్రార్థనా శ్లోకంగా మార్చి, ప్రార్థనా పద్యంగా మార్చి, శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్ అన్నారు.
కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. కేవలము తన చూపుల చేత ఇన్ని బ్రహ్మాండములను సృష్టించి నిలబెట్టి లయం చేసేవాడు అన్నారు. చూపుల చేత చేసేస్తాడు పరమాత్మ ఏది చేసినా. అందుకని అమ్మవారు మీనాక్షి అంటే కేవలము చూసిన కారణం చేత అనుగ్రహిస్తుంది. అది గురుస్వరూపం. ఒక్కొక్కసారి ఒక్కొక్క గురువు తీక్షణంగా చూస్తారు. చూసిన కారణం చేత అవతల వారికి ఉన్నటువంటి సంశయము పోతుంది. ఒకప్పుడు భగవాన్ రమణులు అరుణాచలంలో కూర్చుని ఉండగా వేదాంతమునందు ఒక అనుమానం వచ్చి పూరీ శంకరాచార్యులు వారు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ అనుమానం గురించి మాట్లాడితే కేవలంగా మౌనంగా చూశారంతే రమణ మహర్షి. చూసిన కారణం చేత ఆయనకి ఆ అనుమానం నివృత్తి అయింది. పాల్ బ్రాంటన్ అని ఒక విదేశీయుడు ఆయన దగ్గరికి వచ్చి వేదాంతం తెలుసుకోవాలనుకుంటే కేవలము తన చూపుల చేత వేదాంత పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా అనుగ్రహిస్తే తర్వాత ఆయన రాసిన పుస్తకాల వల్ల భగవాన్ రమణులు అరుణాచలం ఆశ్రమం అంత ప్రఖ్యాతి వహించాయి. తన చూపు చేత అనుగ్రహిస్తాడు గురువు, అంత శక్తివంతుడైన. అలా చూపుల చేత అనుగ్రహించేటటువంటి గురువులందరినీ సంకేతిస్తుంది మీనాక్షి. అట్లాగే కామాక్షి. కామాక్షి అంటే నయన దీక్ష మీనాక్షి, కుక్కుట దీక్ష కామాక్షి, స్పర్శ దీక్ష అంటారు. గురువు శిష్యుడి యొక్క తల మీద చెయ్యి పెట్టి ముట్టుకుని తన తేజస్సుని శిష్యుడిలో ప్రవేశపెట్టి ఉపదేశం చేస్తారు. అలా ముట్టుకుని చేసేటటువంటి ఉపదేశం ఏదుందో అది కామాక్షి స్పర్శ దీక్ష. ఈ స్పర్శ దీక్ష కూడా గురు శిష్యుల యందు చాలా విచిత్రంగా ఉంటుంది. గురువు అనుగ్రహించి ముట్టుకోవడం ఒకెత్తు, ఆయన నాకు గురువు కావాలని కోరుకుని గురువుగారు ఎట్లాగో అట్లా తన్ని ముట్టుకుంటే చాలు అదే తనకి దీక్ష అనుకుని శిష్యుడు పట్టుదలతో ప్రవర్తించి గురువుగా స్వీకరించడం ఒకెత్తు.